దేవుని దృష్టికి నువ్వు అనుకూలంగా రావాలి. నువ్వు దేవుడు త్రాసు పెడుతున్నాడు. చాలా రోజుల నుంచి నేను దేవుణ్ణి నమ్మినా, చాలా రోజుల నుంచి నేను దేవుని దగ్గర వెళుతున్నా, నేను ప్రార్థన చేస్తున్నా, ఉపవాసం చేస్తున్నా, నేను బైబుల్ చదువుతానా, పాట పాడతానా, పళ్ళు గిరిస్తానా. దేవుని దృష్టిలో నువ్వు ఎంత తగ్గింపు ఉన్నదో లేదో చూసుకో. దీన మనసు కలిగి రా, దీనత్వం రా. నువ్వు చాలా ప్రతి విషయాల్లో హెచ్చించుకుంటున్నావు, నువ్వు గర్వపడుతున్నావు, నా అంతటా లేరనుకుంటున్నావు నువ్వు. అదే మోసపోయి, అదే నువ్వు చాలా నువ్వేది విత్తబడలేకపోతున్నది, ఫలింపు రాకపోతున్నది, తగిన పంటను కోసుకోలేకపోతున్నావు, తగిన పంట అనుభవించలేకపోతున్నావు నువ్వు. దేవుని వాక్యం అంటే ఏమనుకుంటున్నావు? హృదయాన్ని పరిశీలిస్తుంది, పరీక్షిస్తుంది. అడుక్కు అడుక్కు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నీ తలంపులు ఎలా ఉన్నాయి, నీ నడవడి ఎలా ఉన్నది, నీ ప్రవర్తన ఎట్లా ఉన్నది, నీ మనసులో ఏమనుకుంటున్నావు, హృదయంలో ఏమనుకున్నావు, పై కనపడగానే కాదు, లోపల ఉండాలి, నీ అంతరంగంలో నుంచి ఉండాలి. దీన మనసు, దీనత్వం కలిగి ఉండాలి, సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి, తగ్గింపు ఉండాలి. ముఖంపై కానికి చిమ్ము వేస్తే ఓర్చుకొని తుడుచుకునే గుణం నీకు ఉండాలి, రావాలా మనసు నీకు.